ఆ చేసిన తప్పుకి మీరు శిక్ష ఇచ్చారు. ఆ తప్పని మేము అన్నాం. మేమే రాలేదు ఇంకా స్టేషన్ కి. అతను తప్పు చేశాడని మేము నమ్మే కదా రాలేదు. అలాంటప్పుడు ఎంత సోషల్ మీడియాలో పెట్టినప్పుడు ఆయన ఎస్ఐ కూడా చెప్పాడు తీయమని, కానీ ఏ పోస్ట్ కూడా తీయలేదు ఇప్పటికి. ఇప్పుడు ఎక్కడ ఎన్ని డబ్బులు ఎన్ని కోట్లు వస్తాయో సోషల్ మీడియాలో తీసుకోండి తీసుకోండి.
ఎవరమ్మా
కోట్లు కోట్లు ఆస్తి సంపాదించి ఇల్లులు కట్టండి. ఎవడి కోసం ఎవడు బాగోతే ఎవరికి తెలియదని ఇవన్నీ.
ఎవరమ్మా మీరు? ఎవరమ్మా మీరు? ఎవరు?
ఎవరైతే ఏంటి, ఎవరైతే ఏంటి, ఏ పర్సన్ రాకూడదా అతను చూడడానికి? ఏ పర్సన్ రాకూడదా అతను చూడడానికి? అది చెప్పండి నాకు.
సరే సరే సరే.
మా దగ్గరికి పది ముప్పై ఏడో టయానికి వచ్చాడండి వచ్చారండి కానిస్టేబుల్ గారు. వాళ్ళు ఎలా అంటే మా దగ్గర లెటర్ ఎలా పెట్టించుకున్నారంటే, ఆ మనిషిని మేము కోర్టుకు ప్రొడ్యూస్ చేయాలంటే ఫ్యామిలీ మెంబర్లు ఎవరో ఒకరు సంతకం పెట్టాలని చెప్తే మా వారు పెట్టారు. నేనేం చెప్పానంటే మా వాళ్ళ మిస్సెస్ తో పెట్టించండి, మేము వేరేగా కాపురం చేసుకున్నాం, మాతో ఎందుకు పెట్టిస్తారని చెప్పాం. పది ముప్పై ఏడుకి మేము సంతకం పదిన్నరకు సంతకం పెట్టాము. సిఎస్ఆర్ మార్నింగ్ ఫోన్ చేసి పది గంటల నుంచి పదిన్నర లోపు మనిషి చచ్చిపోయాడని చెప్పారు. బాడీ బాడీ ఇంకా దొరకలేదు, చనిపోయాడు. మరి చచ్చిపోయాడని చెప్పి సంతకం పెట్టించుకోవాలి కానీ కోర్టులో పెడతామని ఎందుకు పెట్టించుకోవాలి సార్ సంతకం? మాకు ఆయనతో సంబంధం లేదండి. మేము అతన్ని వదిలేసాం. మేము కొట్టేటప్పుడు కూడా మేము పట్టించుకోలేదు. ఎవరు ఆడపిల్లైనా నా ఆడపిల్లైనా ఎవరైనా ఒకటే. మాతో సంతకం కోర్టులో ప్రొడ్యూస్ చేయడానికని ఎందుకు పెట్టించుకున్నారు? చచ్చిపోయాడు కదా, చచ్చిపోయాడని ఎందుకు చెప్పలేదు సార్? మాకు అది కావాలి.
ఎన్ని గంటలు పెట్టించుకున్నారమ్మా?
మాకు మాతోనే సార్ పదిన్నర పది ముప్పై ఏడు ఆ టైంలో సార్, నైట్ సార్.
నైటా? నైటా?
మేము మార్నింగ్ కూడా పెడతామని చెప్పాం. మాకు ఆ మనిషితో అయితే సంబంధం లేదు. నా కూతురైనా ఎవరైనా ఒకటే. ఉండు ఒక నిమిషం ఉండు సార్, నేను కోడలు సార్.
మీరేమవుతారమ్మా?
నేను
ఏం పేరమ్మా?
నా పేరు నాగలక్ష్మి సార్. నాకేంటంటే ఆ మనిషితో మాకు సంబంధం లేదు, సంబంధం అయితే లేదు. నా కూతురంతా వాళ్ళు వచ్చి మా ఆయన మీద చేసినప్పుడు కూడా నేను ఒకటే చెప్పాను, మీకు ఏం జరిగిందో అన్యాయం మాకు తెలియదు, మీకు ఎవరి మనిషి కావాలో ఆ మనిషి వచ్చే వరకు ఆగండి అని చెప్పి మా మామగారు వచ్చారు. మా మామగారు మా కళ్ళ ముందు కాళ్ళతో తన్నినా సరే మేము పట్టించుకోలేదు.